కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. ఈ జారత్వం అనేటువంటి పులిపిండిని తీసివేయండి, దాని నుంచి మీరు దూరముగా పారిపోండి. ఒకవేళ అది మీలో ఉంటే అది ఏం చేయబడుతుందట చూడండి, తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. నీ శరీరం అంతా కూడా పాపమునకు నువ్వేం చేస్తున్నావు? అప్పగించుకుంటున్నావు. కాబట్టి ఆ జారత్వం అనేటువంటి ఆ యొక్క పులిపిండిని నువ్వు తీసివేయి. ఆ మాట చెప్తానంటున్నాడు పంతొమ్మిదవ వచనములో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమైనదని మీరు ఎరుగరా? అబ్బబ్బబ్బా, ఒకవేళ నువ్వు జారత్వము చేస్తే దేవుడు నీకు ఇచ్చిన యొక్క శరీరము నువ్వేం చేసుకుంటున్నావు? పాపానికి నిలయముగా చేసుకుంటున్నావు. ఈ శరీరము దేవుడిచ్చింది, దేవుడు మీకు అనుగ్రహించినటువంటి దేహము ఇది దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది. కాబట్టి మీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు మీరు ఏమై ఉన్నారు? ఆలయమై ఉన్నారు.